2 సంవత్సరాల క్రితం ఒక అందమైన వర్షపు రోజున హైదరాబాద్లోని ఒక బుక్ ఎగ్జిబిషన్లో కుమార్ మొదటగా అంజలిని చూశాడు. అంజలి తెల్లని చీరలో కింద మోపటంలో జల్లులు పడుతుండగా బుక్ స్టాల్ దగ్గర చిన్న పుస్తకం చూస్తోంది. ఆమె చిరునవ్వు, ఆ కళ్ళలోని ఆత్మీయత చూసి కుమార్ మనసు కొట్టుకున్నాడు. ఆ రోజు చిన్న పరిచయం ఏర్పడింది. నేను కుమార్, నువ్వు అని అడిగాడు. నేను అంజలి అని చెప్పి నవ్వింది. అప్పటి నుండి వారిద్దరూ రోజు రోజుకి దగ్గరవుతూ వచ్చారు. ఫోన్ కాల్స్, వాక్స్, పుస్తకాల గురించి చర్చలు, ఏదైనా కలిసి సంతోషం పంచుకునేవారు. 2 నెలల తరువాత కుమార్ తన మనసులో మాట చెప్పాడు. అంజలి, నేను నిన్ను చాలా ఇష్టపడుతున్నాను. నువ్వు నా జీవితంలో ఉండాలని కోరుకుంటున్నాను. అంజలి కొంచెం ఆశ్చర్యపడి తన కళ్ళలో ఆనందం కలిసిన జల్లు కదిలింది. నాకు కూడా నువ్వంటే ఎంతో ఇష్టం అని చెప్పి ఆపుకోలేని సంతోషంతో కౌగిలించుకుంది. ఆ తర్వాత 2 సంవత్సరాల పాటు వారి బంధం మరింత బలంగా మారింది. కావాలనుకున్న ప్రతి చిన్న విషయం ఒకరితో పంచుకుంటూ కలలతో, ఆశలతో, సంతోషంతో ఉన్నారు. ప్రతి వారాంతం వాళ్ళ ఫేవరెట్ కేఫ్లో కూర్చుని కాఫీ తాగడం, పుస్తకాలు షేర్ చేసుకోవడం, వాకింగ్ చేయడం ఆనవాయితీ అయింది. వాళ్ళ ప్రేమ ఎప్పుడూ చిన్న చిన్న సంఘటనలతో ఇంకా బలపడింది. 2 సంవత్సరాల తర్వాత అదే బుక్ ఎగ్జిబిషన్ దగ్గర ఈసారి కుమార్ మోకాళ్లపై కూర్చుని చెప్పాడు. అంజలి, ఈ 2 సంవత్సరాలు నా జీవితంలో అద్భుతమైనవి. జీవితాంతం నిన్ను ప్రేమిస్తూ ఉండాలనుకుంటున్నాను. నువ్వు నా భార్య అవుతావా? అంజలి కన్నీళ్లతో సంతోషంతో తల ఊపింది. వాళ్ళ చుట్టూ ఉండేవాళ్ళు చప్పట్లు కొడుతూ ఆ జంటను ఆశీర్వదించారు. ఆ రోజు నుండి వారి ప్రేమ కథ కొత్త అధ్యాయం మొదలైంది. 2 సంవత్సరాల క్రమమైన ఆత్మీయత, అవగాహన, ప్రేమ అది వాళ్ళ జీవితంలో శాశ్వత బంధంగా మారింది.